Hi my dear DSC aspirants, మీరు ఎదురు చూస్తున్నటువంటి షెడ్యూలు హాల్ టికెట్స్ రేపే విడుదల కాబోతున్నాయి. మరి ఎలా చేస్తున్నారు, దాన్ని ఎలా తీసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. అలాగే ఈ డిఎస్సి హాల్ టికెట్స్ రేపు విడుదలవుతున్నాయని చెప్పేసి మనకు పేపర్లో కూడా వచ్చింది. అదేంటో ఒకసారి చూద్దాము. డిఎస్సి 25కు భారీగా పోటీ నెలకొంది. మనకు తెలుసు, 16,347 పోస్టులకు గాను 5 లక్షల అంటే 0.67 అప్లికేషన్స్ వచ్చాయి. కానీ అభ్యర్థులు మాత్రము 3 లక్షల చిలుకు ఉన్నారు. సో ఇవి ఒక్కొక్కరు వేర్వేరుగా సబ్జెక్టులకు అప్లై చేయడం వల్ల వచ్చింది. మరి ఈ 6 ఏళ్ల నుంచి భర్తీ చేయకపోవడం వల్ల ఇంత కాంపిటీషన్ అనేది ఉంది ఈసారి డిఎస్సికి. అలాగే వారు కొన్ని అభ్యర్థులు కొంత మంత్రులకు విన్నవించుకున్నారు కొన్ని కోరికలు, వయోపరిమితిని పెంచాలని, అలాగే 90 రోజుల సమయం ఇవ్వాలని, ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఇలాంటి కోరికలు కోరడం వల్ల పర్సంటేజ్ను ఓసీలకు తగ్గించాలని కూడాను, తెలంగాణలో లాగా 40 ఏళ్లకు పెంచాలని, ఇవన్నీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా కోరికలు నెరవేరే అవకాశాలు తగ్గిపోయాయి. చివరికి ధర్నాలు కూడా చేశారు, ఎన్నో రకాలైనటువంటి ధర్నాలు. మరి ఇప్పుడు వాళ్ళు తప్పకుండా ఎగ్జామ్ రాయడానికే సన్నిధులు అవ్వాలి అని చెప్పేసి ఒక కండిషన్ వచ్చింది. సో మీరు బాగా చదువుతున్నారు, మేము ముందు నుంచి వీడియోలలో అదే చెప్తున్నాము, దేని మీద ఆశ పెట్టుకోకండి, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నమ్మండి అని. సో ఇదండి, రేపు మీకు సెంటర్లు ఎక్కడ ఉంటాయి అనేది కూడా షెడ్యూల్ గురించి ఎంతగా ఎదురు చూసామో షెడ్యూల్ కూడా హాల్ టికెట్స్తో పాటు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ హాల్ టికెట్స్ని మనము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే చిన్న ప్రొసీజర్ మీకు ఇప్పుడు చెప్తాను.
మనం మామూలుగా డిఎస్సి రిక్రూట్మెంట్ వెబ్సైట్ కొడితే డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని వస్తుందండి. దాంట్లో మనము క్యాండిడేట్ లాగిన్ అని కొడితే ఇలా వచ్చేస్తుంది మనకు. Enter your user name, password. మనం ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయినా కూడా ఫర్గాట్ పాస్వర్డ్ అని చెప్పేసి మనం ఇక్కడ ఆధార్ కార్డ్ పెట్టి మొబైల్ నెంబర్ కొడితే గెట్ ఓటీపీ అంటే వచ్చేస్తుంది. అప్పుడు అది వచ్చిన తర్వాత మనకు ఇప్పుడు ఓటీపీ నేను ఇది ఎంటర్ చేయలే కాబట్టి నాకు ఆధార్ మొబైల్ ఎంటర్ చేయమని చెప్పారు. అది వచ్చిన తర్వాత మనము అది పెట్టేస్తే మనకు డీటెయిల్స్ వచ్చేస్తాయి. అప్పుడు మనం సైన్ ఇన్ అని కొడతాము. సైన్ ఇన్ అని కొట్టేసి మీకు ఎంట్రీ అయిపోయిన తర్వాత మీకు స్టూడెంట్ సర్వీసెస్ అని లెఫ్ట్ సైడ్ మనకు డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయిపోయిన తర్వాత అక్కడ మనకు క్లియర్గా మన హాల్ టికెట్ అనేది ఉంటుంది. అప్పుడు ప్రింట్ ఫామ్ అని చెప్పి కొట్టేసుకుంటే ఆటోమేటిక్గా, లేదా డైరెక్ట్ ప్రింట్ ఫామ్ వల్ల కొట్టినా కూడా ఇది వచ్చేస్తుంది. మీకు రేపు డిస్ప్లే అవుతున్నాయి కాబట్టి ఈరోజు మనకు రాదు అది. రేపు డిస్ప్లే అయినప్పుడు ఆటోమేటిక్గా అది వచ్చిన తర్వాత మీరు కలరా జిరాక్స్, కలర్ జిరాక్స్ కావాలా బ్లాక్ అండ్ వైట్ ఏదైనా పర్లేదండి, అది మనం తీసుకొని జిరాక్స్ చేసుకొని దాన్ని మన సెంటర్ ఎక్కడుందో చూసుకొని మనకు షెడ్యూల్ కూడా ఉంటుంది అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఇది. రేపు ఆ షెడ్యూల్ కూడా చూసుకొని మనం దాన్ని భద్రపరచుకుంటే బెటర్. సో ఇది అడ్మిట్ కార్డును ఎలా తీసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా షెడ్యూల్ను కూడా మీరు ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే.
సో ఆ విధంగా డౌన్లోడ్ చేసుకున్న దాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి. వర్షాకాలం కాబట్టి ఒక పాలిథిన్ షీట్లో పెట్టుకుంటే మంచిది, లేకపోతే లామినేట్ చేసి పెట్టుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్కి లాస్ట్ మూమెంట్ టిప్స్ ఏంటి, అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక మరో వీడియో మీ గురించి చేస్తున్నానండి. చాలా తక్కువ టైంలో ఒక 3-4 మినిట్స్లోనే అది కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, ఇష్టమైతే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.